Y M six news కి స్వాగతం. కంటోన్మెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి లాస్య నందితకు తెలంగాణ ఎంఆర్పీఎస్ ఎంహెచ్డి సంఘాలు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నట్లు ఆ సంఘం అధ్యక్షుడు ఇటుక రాజు ఎల్ పెద్దిరాజులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత ఎమ్మెల్యే సాయన్న మచ్చలేని నాయకుడని, అలాంటి నాయకుడు కూతురైన లాస్య నందితకు అండగా ఉంటామన్నారు. నియోజకవర్గంలోని TMRPS ఎంహెచ్డి నాయకులందరూ కారు గుర్తుకు ఓటు వేయాలని వారు కోరారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో బీజేపీ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని, గతంలో ఎన్నో కమిటీలు వేశారని, మళ్లీ ఇప్పుడు కమిటీల పేరుతో మాదిగలను మోసం చేయాలని చూస్తున్నారని, అలాంటి ప్రభుత్వానికి మందకృష్ణ మాదిగ మద్దతు ఇవ్వడంపై TMRPS ఎంహెచ్డి నాయకులు వ్యతిరేకించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో దళితులకు అండగా ఉందని, అందుకోసమే లాస్య నందితకు మద్దతు ఇస్తున్నామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో T M R P S social media convener Itika Gopi, Ramarao, Johnson, Dheeraj, Giri తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మాదిగ హక్కుల దండోరా స్టేట్ రాష్ట్ర కమ్ స్టేట్ రాష్ట్ర కమిటీ మెంబర్ని. మరి TMRPS తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నుంచి వెళ్ళి మేము టీఆర్ఎస్కు పూర్తి మద్దతు మద్దతు తెలుపుతున్నాము. అలాగే మన కంటోన్మెంట్లో సాయన్న గారు చేసిన పనులు మరవలేని మన దళితులకు, దళితులనే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరు వచ్చినా దగ్గరుండి పని చేయించిన మహా గొప్ప వ్యక్తి సాయన్న. దయచేసి ఒక్క విషయము సాయన్న గారికి శ్రద్ధాంజలి ఘటిద్దాము.
మన దివంగత నేత సాయన్న గారి కూతురికి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అభ్యర్థిగా నియమిస్తూ బరిలో నిలబెట్టడం జరిగింది. సాయన్న శత్రువులను కూడా ప్రేమించే ప్రేమించేటటువంటి వ్యక్తి, ఒకరికి హాని కలిగించినటువంటి వ్యక్తి కాదు. ఎంతో కాలంగా ఎవరు వచ్చినా ప్రేమాభిమానంతో పలకరించు దగ్గర తీసినటువంటి వ్యక్తి సాయన్న. మరి తన కూతురికి ఈ అవకాశం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేవలం సాయన్న చేసినటువంటి కృషి, ఆయన యొక్క మంచితనంతోనే మరి సాయన్న కూతురుకు టికెట్ ఇచ్చి పంపించారు. ఎంతోమంది కా మన నియోజకవర్గంలో మరి సాయన్న అంతిమక్రియలకు వచ్చిన వారు ఉన్నారు, రాని వారు ఉన్నారు. కాబట్టి ఆయన ఆత్మకు నిజమైన నివాళులు శాంతి చేకూరాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటేసి గెలిపించి ఆయన ఆత్మకు శాంతి చేకూరేలాగా మనం ఆ రిజల్టు, ఆ యొక్క మెజార్టీని చూపించాల్సిన బాధ్యత ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి బాధ్యతగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఈ ఎన్నికల్లో జరుగుతున్నటువంటి మోసాలు ఏ విధంగా ఉన్నాయో మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పడం జరిగింది. దానికి ఒక చిన్న కథగా చెప్తున్నా నేను కూడా. ఎందుకోసం అంటే ఒక పులి ఇన్ని రోజులు దళితులను, అణగారిన వర్గాలను వేటాడి తింటూ వచ్చింది. ఆ పులి ముసలిదైంది. ఆ పులి ముసలిదైనప్పుడు తను వేటాడాలంటే చేతగాని పరిస్థితిలో ఉంటే ఒక బంగారు కంకణం తీసుకొని ఆ బంగారు కంకణం ఒక దళిత నాయకుడు తయారైండు. ఆ చలి నీళ్ళలో స్నానం చేసి వస్తే మీకు బంగారు కంకణం ఇస్తా అన్న పులి మరి చలి నీళ్ళలో వచ్చిన తర్వాత మనిషి కదలలేని పరిస్థితి ఉంటాడు కాబట్టి చంపేస్తుంది. కాబట్టి ఓట్లేసి రండి, మీ సమస్య తీరుస్తా అనే వాదన చెప్తున్నారు. అది పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు కాబట్టి, నమ్మదగ్గం ప్రసక్తే లేదు కాబట్టి మరి ఈసారి ఒక్కసారి మనం కేసీఆర్ని ఈసారి నిలబెట్టుకోగలిగితే దళిత వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయంలో ఖచ్చితమైన న్యాయం ఒక్క కేసీఆర్ ద్వారానే జరుగుతుందనే నిరూపణ జరుగుతుంది. దళిత బంధు సంక్షేమ పథకాలు ఎన్నో అందిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి కేసీఆర్ని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకొని మన సమస్యలన్నింటినీ కూడా తీర్చుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోండి. జై మాదిగా, జై TMRPS.
సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో TMRPS, టీఎంహెచ్డి ఈ రెండు మాదిగ సంఘాల ద్వారా లాస్య నందిత సాయన్న చనిపోయిండు. అతని కూతురు ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కంటోన్మెంట్ నియోజకవర్గంలో. మరి ముప్పై ఏళ్ళ సంధి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి సాయన్న గారి కూతురు, ఆమెకు భారీ మెజార్టీతో గెలిపించాలని మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు దళితుల ఓట్లు అన్నీ కూడా లాస్య నందిత గారికి ముప్పయో తారీఖు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. TMRPS రాష్ట్ర కమిటీ తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో TMRPS, టీఎంహెచ్డి మద్దతు తెలుపుతూ ఉంది. మరి మద్దతు తెలపడానికి ముఖ్య కారణం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితుల పట్ల అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు. మరి కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, మరి దళిత బంధు కానీ, మరి దళితులకు అనేక రకాలటువంటి స్కీములు తీసుకొచ్చి ఈరోజు పెద్దపీట వేస్తుంది కాబట్టి మేము మద్దతు తెలుపుతూ ఉన్నాం. మరి అదేవిధంగా కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, అంబేద్కర్ విగ్రహం ఎక్కడ ఉంటుందంటే ఊరి చివరనో లేకుంటే ఎక్కడనో ఆ సెంటర్లలో పెట్టేవాళ్ళు. మరి ఈరోజు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని రాష్ట్ర నడిబొడ్డున హైదరాబాద్లో నెలకొల్పి ఆకాశం ఎత్తు విగ్రహాన్ని పెట్టి దళితులే కాదు రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్ని కులాలకు దేవుడు లాంటి వాడు కాబట్టి ఆయన విగ్రహాన్ని రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డున పెట్టి మేము తలెత్తుకొని తిరిగే విధంగా మా ఆత్మగౌరవాన్ని నిలబెట్టినని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో పరిపాలించేటువంటి సెక్రటేరియట్కు కేసీఆర్ గారు అంబేద్కర్ పేరు పెట్టి దేశంలోనే ఏ ముఖ్యమంత్రి పెట్టని విధంగా ఈరోజు సెక్రటేరియట్కు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టిండు. మరి అదేవిధంగా దళితుల్లో ఉన్న వాళ్ళు, వెనుకబడిన వాళ్ళు, వాళ్ళు వ్యాపారవేత్తలుగా కావాలని చెప్పి దళితుల్లో ఉన్న వాళ్ళు కూడా వ్యాపారవేత్తలై వాళ్ళు కూడా బాగుపడాలని పది లక్షల రూపాయలు ఈరోజు దేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురానటువంటి పథకాన్ని కేసీఆర్ గారు తీసుకొచ్చారు కాబట్టి మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. మరి.